నమస్తే అందరికీ. ఇవాళ మన స్టూడియోలో మనతో పాటు ఆర్బి సుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అటు. ఈ నెల ఆగస్ట్ నెల ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో మేడం అడిగి తెలుసుకుందాం. మరి ద్వాదశ రాశుల వారి గురించి తెలుసుకోవడమే కాకుండా వాటి రెమెడీస్ కూడా మేడం అడిగి తెలుసుకుందాం. Let's go. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
అప్పుడే మళ్ళీ మనకి ఆగస్ట్ వచ్చేసింది. ఈ ఆగస్ట్లో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా చూద్దాం. ఫస్ట్ జనరల్గా అయితే గోచారం, నా ఫస్ట్ మేషరాశియే.
మేషరాశి.
బట్ జనరల్గా అయితే ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి మనం.
గోచారం, యా.
గోచార రీత్యా మనం ఏంటంటే రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభశని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడు అనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి బుధుడు ఉన్నారు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళీ కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట. సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
ఓకే. అవును, బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్ర గ్రహం కూడా మనకి ఎక్కడుందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే.
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట.
ఓకే.
సో ఇవి మేజర్ సంచారాలు ఇవి.
ఓకే.
ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేషరాశి
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు, కానీ అన్ని మిశ్రమమే, అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి, చెప్పుకోవాలన్నమాట.
మనకి బాగోదు. బ్యాలెన్స్ చేసుకో.
సో ఇప్పుడు మాట్లాడుకుందాం,
మ్యామ్, ఇప్పుడు ఆగస్ట్ నెలలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక చేద్దాము. ధనురాశి వాళ్ళు కూడా ఆల్రెడీ బ్లెస్డ్ పీపుల్ వాళ్ళు, యాక్చువల్గాను చాలా మంచి రాశి అన్నమాట.
ఓకే.
మహా నక్షత్రాలు ఉన్నాయి దాంట్లో. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఈ నెల రాశి ఫలితాలు కనుక మూడో ఇంట్లో మనకి శని సంచారం జరుగుతోంది, కుంభశని ఉంది, అందరికీ తెలుసు.
అవునవును.
నాలుగో ఇంట్లో రాహు ఉంది. సో అదేంటంటే రిట్రోగ్రేడ్ అయినప్పుడు రెండో ఇంటికి చూస్తాడు. సో ఏంటంటే శని ఓన్ హౌస్లో ఉన్నట్టు లెక్క అన్నమాట. సో విపరీతంగా రాజయోగం అనేది ఉంటుంది.
వావ్.
అంటే ఏంటి రాజయోగం అంటే రెండు ప్లానెట్స్ కలిసినప్పుడు రాజయోగం అంటాము. ఇదేంటంటే సంచారం జరుగుతుంది, థర్డ్ హౌస్ సంచారం అనేది చాలా మంచి సంచారం యాక్చువల్గాను. కానీ సెకండ్ హౌస్ని కూడా చూస్తాడు కనుక కొన్ని కలహాలు ఇస్తాడు. అట్ the same time మానిటరీగా కూడా బాగుంటుంది వాళ్ళకి. దేంట్లో బాగుంటుంది, కెరియర్ అనేది విస్తరిస్తుంది, చాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
ఎప్పుడు second half of this month, ఎందుకంటే సన్ సంచారం మన కర్కాటకంలో జరుగుతోంది ఇప్పుడు ప్రస్తుతం.
అవును అవును.
Second half of this month ఏమో మనకి కిందకి దిగుతోంది అనమాట.
ఓకే.
అంటే 8th house నుంచి 9th house దిగుతూ ఓన్ హౌస్లో ఉంది. సో సంపద వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నాడు కనుక ఆ సంచారం అనేది బాగుంటుంది అండ్ చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట.
ఓకే. ఓకే.
అలాగే అన్ని ప్లానెట్స్ మనకి 9th హౌస్లోనే ఉన్నాయన్నమాట. కానీ ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మైనస్ పాయింట్ ఏంటంటే ఇంట్లో ఉన్న పెద్దల హెల్త్ కొంచెం సెన్సిటివ్ అవుతుంది. కెరియర్ మాత్రం విస్తరిస్తుంది, సంపద అనేది వస్తుంది, డబ్బులు వస్తాయి, అంటే రాబడి అనేది వస్తుంది దేంట్లో అయినాను మనం చేసే పనిలో అనుకుందాము. కానీ హెల్త్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్త పడాలి అనేది సూచన అన్నమాట. అండ్ 4th Rahu ఉన్నాడు కనుక కొన్ని ఆటంకాలు స్టడీలో అంటే ఏంటంటే చదివే వాళ్ళకి వాళ్ళు అనుకున్న సబ్జెక్ట్ రాకపోవచ్చు, అట్ the same time వాళ్ళు అనుకున్న మార్క్స్ రాకపోవచ్చు స్టూడెంట్స్కి అని చెప్పుకోవాలి.
ఓకే.
అట్ the same time ఏంటంటే ఇప్పుడు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, వాళ్ళు అనుకున్నది వాళ్ళు సాధిస్తారు అని చెప్పాలన్నమాట. 10thలో కేతు ఉన్నాడు కనుక ఎలా వస్తుందని తెలియదు, కానీ గోల్ పెట్టుకుంటే తప్పక సాధించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల అని చెప్పాలి.
ఓకే.
అట్ the same time మనకి బిజినెస్ పీపుల్ ఉన్నారు కదా, బిజినెస్ పీపుల్ కూడా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి వీళ్ళకి, సో బాగుంటుంది.
ఓకే.
పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శనిగాళ్ళు పట్టుకోవాల్సిందే, శనీశ్వరుడికి చేయవలసిందే. వీళ్ళు మాత్రం ఎస్పెషల్లీ ఎందుకంటే ఈ రాశికి అధిపతి అయిన జూపిటర్ ఏమో అంత మంచి పొజిషన్లో లేరు కనుక 6వ ఇంట్లో ఉన్నారు కనుక, అలాగే 5వ ఫిఫ్త్ లార్డ్ కూడా ఉన్నారు కనుక అంత బాగుండదు. ఏం బాగుండదు అంటే ఏంటంటే కొన్ని అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి బిజినెస్లో కూడా. అందుకని శని కాళ్ళు తప్పక పట్టుకోవాలి. అంటే ఏంటి, శనిదానం ఇవ్వడం, శనీశ్వరుడికి నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం Saturday Saturday very important. Next ఏంటంటే జూపిటర్ పరంగా అంటే ఏంటి, గురు పరంగా గురువుని కొలవడం, ఏ గురువు అయినా సరే, అది మీ కులగురువు అవ్వచ్చు, అలాగే దక్షిణామూర్తి, మనకి దత్తాత్రేయ స్వామి, సాయిబాబా, వీళ్ళందరినీ గురువారం గురువారం కొలవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఒక కుక్కకి ఆ రోజు థర్స్డే థర్స్డే ఆహారం పెట్టడం అనేది మంచిది. ఎస్పెషల్లీ నల్ల కుక్క దొరికితే చాలా మంచిది. తప్పక ఆహారం పెట్టండి, బాగుంటుంది కూడాను. అలాగే దాంపత్య జీవితంలో కొన్ని ఆటంకాలు అని చెప్తూనే ఉన్నాను నేను, ఎందుకంటే 7th lord కూడా మనకి 9thలో పడ్డాడు, కొన్ని ఆటంకాలు ఉండే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి 11th lord కూడా అంత పొజిషన్ బాగాలేదు కనుక సో దాంపత్య జీవితంలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎక్కువ లాభం లేదు, మిశ్రమంగానే ఉంటుంది ఈ నెల అంతనే చెప్పుకోవాలన్నమాట. పరిహారాలు చేస్తే ఇంకా బాగుంటుంది, పాజిటివ్ దారికి తీసుకెళ్లే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక పరిహారాలు చేయండి. ఓకే, మనం ఇప్పుడు పరిహారాల గురించి మాట్లాడుకోవాలి అంటే ఈ నెల ఆగస్ట్ నెల జనరల్గా చెప్పుకోవాలి అంటే మనం కుమారి పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే దాంపత్య జీవితం ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే కొత్తగా పెళ్ళవ్వాలి అనుకునే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. అలాగే మనం చూసామంటే అమ్మవారికి శ్రవణ మాసం కూడా వస్తుంది కదా, అమ్మవారికి నిత్యం పూజ చేసుకోవడం చాలా మంచిది. బట్ ఏంటంటే ఫ్రైడే ఫ్రైడే అలాగే ట్యూస్డేస్ కూడా కొలవడం అనేది మంచిది. లక్ష్మీదేవికి స్పెషల్లీ కొలవడం ఈ నెల చాలా బాగుంటుంది. తప్పక చేసి చూడండి, మీకు అన్ని మంచి జరుగుతాయి.
మ్యామ్, ఇప్పుడు ఈ ఆగస్ట్ మంత్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది?
మీనరాశి వాళ్ళకి ఏంటంటే కెరియర్ చాలా బాగుంటుంది. కానీ వీళ్ళకి మర్చిపోకూడదు మనం, ఏలినాటి శని ఉంది. సో కొంచెం జాగ్రత్తగా చెప్తాం, మిశ్రమం అనే చెప్తాం అనమాట.
ఓకే.
మూడో ఇంటి సంచారం బాగానే ఉంటుంది. కానీ మనం చూడవలసింది ఏంటంటే 12వ ఇంట్లో ఏమో శని సంచారం జరుగుతోంది. అలాగే ఏంటంటే ఆయన రిట్రోగ్రేడ్లో ఉన్నాడు. అంటే ఏంటంటే మనకి రిట్రోగ్రేడ్ మోషన్ ఉంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనమాట. సో లాభాన్ని చూస్తున్నాడు కనుక లాభం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దేంట్లో? కెరియర్ విషయంలో ఈ నెల especially.
ఓకే.
And also second half of this month వీళ్ళకి అంత బాగుండదు. First half of this month బాగుంటుంది. ఎందుకంటే 5thలో మనకి సన్ ఉన్నాడు, అంటే సూర్య సంచారం జరుగుతోంది.
ఓకే.
ఆయన 6th lord కూడాను, 6th lord మళ్ళీ 6thకి వెళ్తున్నాడు. అది కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ అందరూ వస్తారు అని చెప్పుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే కోర్ట్ కేసెస్ ఏమైనా ఉంటాయంటే తప్పక అది పొడిగిస్తారు, ఇంకా లేట్ అవుతుంది అని చెప్పుకోవాలి.
ఓకే.
ప్రాపర్టీ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అండ్ ఆల్సో ఏంటంటే మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ బంధుమిత్రుల కలయిక ఉన్నా కూడా అందరూ వీళ్ళకి సపోర్ట్ చేయరు. వీళ్ళని ఏంటి ఏదో ఒక దూషించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
మ్యామ్, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అన్నారు కాబట్టి మరి లేడీస్కి ఎలా ఉండబోతుంది?
ఈ లేడీస్కి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుందన్నమాట.
ఓకే.
కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే డబ్బు రావాలి కదా.
అవును.
ఈ రాశికి అధిపతి అయినా మూడో ఇంట్లో, సెకండ్ లార్డ్ కూడా అదే ఇంటికి వెళ్ళారు. సో అక్కడ లాస్ కనిపిస్తుంది, ప్లసెస్ కనిపిస్తున్నాయి, మైనసెస్ కనిపిస్తున్నాయి.
ఓకే.
సో అదేంటంటే డబ్బు వచ్చే సూచనలు కనిపించాలి అంటే ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి.
అవును.
సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల, తప్పక స్టార్ట్ చేస్తారు.
ఛాన్సెస్.
అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు వీళ్ళ మాట ఎక్కువ తీసుకోరు అని చెప్పాలన్నమాట. వినరు అని చెప్పడం బదులు ఎక్కువ ఏంటంటే ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం పిల్లలతోనూ ఎస్పెషల్లీ పెద్దవాళ్ళతోనూ జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో వీళ్ళకి అంత అనుకూల పరిస్థితి కాదు, సో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
హెల్త్ విషయం కూడా చాలా సెన్సిటివే, కొంచెం కాపాడుకుంటూ ఉండాలి. ఎస్పెషల్లీ బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఎవరికైనా అనారోగ్యం ఉంది అనుకుంటే, లాంగ్ టర్మ్లో ఉంది అనుకుంటే అది అంత ఈజీగా పోదు, డాక్టర్ని విజిట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో డాక్టర్ని విజిట్ చేసి వాళ్ళ సలహా తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ట్రావెలింగ్ విషయానికి వస్తే తప్పక ట్రావెలింగ్లో చాలా శ్రమ ఉంటుంది. షార్ట్ టర్మ్ ట్రావెల్ అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించే ధర్మక్షేత్రాలు సందర్శిస్తారు. అట్ the same time ఏంటి, సెవెంత్ మనకి కేతు ఉన్నాడు కూడా, రాహు ఉన్నాడు కనుక వీళ్ళకి వచ్చేవాళ్ళు కొంచెం ఫ్రెండ్స్తో కానీ, అలాగే పై వాళ్ళతో కానీ, అండ్ ఆల్సో బాసెస్ కానీ, సూపర్ బాసెస్తో కానీ కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, నోటి దురుసు వద్దు అని సూచన చెప్తున్నాం అన్నమాట. తప్పక వీళ్ళు ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అయితే లేదు, అందుకని పరిహారాలు చేయవలసిందే. ఏం పరిహారాలు చేయాలి అంటే దేవి పూజలు చేయడం చాలా మంచిది, దేవి ఉపాసన చేయడం ఇంకా మంచిది. అండ్ ఆల్సో సోమవారం సోమవారం తప్పక రుద్రాభిషేకం చేయించుకోవడం కానీ, శివుణ్ణి కొలుచుకోవడం కానీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనం చేసినప్పుడు ఏంటంటే ఫ్యామిలీ కింద శివుడు ఫ్యామిలీ ఉంటారు కదా, శివ దేవుడు ఫ్యామిలీలు అంటే ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ తోటి గణపతి ప్లస్ కార్తికేయ, పార్వతి ప్లస్ శివుడు, ఆ పటం పెట్టుకుని చేసుకోవడం, మొత్తం పటం పెట్టుకుని కుటుంబ పటం పెట్టుకుని చేసుకోవడం, ఏదైనా పూజ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.
అవును అవును. ఓకే.
ఇది థర్స్డే థర్స్డే చేసుకోవచ్చు. అలాగే గురువుని కొలవడం అనేది మంచిది. అది ఏ గురువు అయినా పర్వాలేదు, మీరు ఎవరిని నమ్ముతారో ఆ గురువుని కొలవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ చేసి చూడండి, మీకు బాగుంటుంది.